నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 5వ అధ్యాయం 12వ వచనం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఒక మనుషుని ద్వారా పాపమును ప్రవేశించెను. ఆదాము అతిక్రమం పతనం వలన పాపం మానవ జాతిలోనికి చొరబడింది. దీని వలనైన ఫలితాలు రెండు. మానవుని హృదయంలోకి, జీవితంలోనికి పాపం, అవినీతి ప్రవేశించాయి. రెండు, ఆదాము పాపాన్ని మానవజాతి జీవనాళ్లలోనికి ప్రవేశింపజేశాడు. తద్వారా అందరూ చెడిపోవడానికి కారకుడయ్యాడు. ఇప్పుడు లోకంలో పుట్టిన వారంతా పాపంతోనే, చెడు చెయ్యాలనే నైజంతోనే పుడుతూ ఉన్నారు. ఆదాము తన పాపాన్ని తన సంతానానికి ఎలా బదలాయించాడో పౌలు చెప్పలేదు. అంతేగాక మనుషులందరూ ఆదాములో ఉండి అతని పాపంలో పాలు పొందారని, తద్వారా ఆదాము దోషానికి వారసులయ్యారని చెప్పలేదు. పౌలు ఎక్కడ కూడా ఆదాము తన వంశస్థులందరికీ ఒక ప్రధానిగా తన పాపాన్ని వారికి అంటగట్టినట్టు చెప్పలేదు. ప్రతి ఒక్కరూ తన సొంత పాపాల కారణంగా అందరూ పాపము చేసి దేవుని ఎదుట దోషులయ్యారు. బైబిలు బోధించే ఒకే ఒక్క సిద్ధాంతం ఏదంటే, స్త్రీ పురుషులందరూ పుట్టుకతోనే నైతికంగా పతనమైన స్వభావం కలిగి పాపం, దుష్టత్వం జరిగించాలనే కోరికను వారసత్వంగా పొందారు. పాపం ద్వారా మరణం లోకంలోనికి వచ్చింది. ఇప్పుడు నరులందరికీ మరణం దాపురించింది, ఎందుకంటే అందరూ పాపం చేశారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.